Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు. నమస్తే సార్.
నమస్తే.
సో మొత్తానికి ఈడీ కవితనైతే అరెస్ట్ చేసి ఢిల్లీ తీసుకెళ్లడం జరిగింది. కానీ ఇదంతా కూడా చాలా మంది ఒక పొలిటికల్ స్టంట్ అని చెప్తున్నారు. ఈ స్టంట్ వెనకాల కేసీఆర్ కేసీఆర్ గారి వ్యూహం ఉంది. అందుకని ఇప్పటి వరకు కూడా మీడియా ముఖంగా ఏ వేదికకు కూడా ఎలాంటి ఏ రకంగా కూడా స్పందించలేదు కేసీఆర్ గారు కవిత అరెస్ట్ గురించి. సో దాని గురించి ఏం చెప్తారు?
యా, మామూలుగా అయితే కే ఒక మాజీ ముఖ్యమంత్రి కూతురు, ప్రజెంట్ ఎమ్మెల్సీ కవిత లాంటి ఒక ఇంపార్టెంట్ వ్యక్తి అరెస్ట్ అయితే తెలంగాణ వ్యాప్తంగా భయంకరమైన ఆందోళన ఉండాలి, సాక్షాత్తు కేసీఆర్ వచ్చి పిలిపివ్వాలి. తన కూతురు, సొంత కూతురు అరెస్ట్ చేసి ఢిల్లీకి పట్టుకుపోతే కేసీఆర్ అసలు స్పందనే కనిపించట్లేదు. అసలు కేసీఆర్ ఎక్కడ మాట్లాడలేదు. దాని మీద సమీక్ష జరపడం కానీ, ఏం చేయాలని కానీ, యాక్షన్ ప్రోగ్రామ్ కానీ ఏమీ లేవు. కేవలం హరీష్ రావు మాత్రమే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయండి అని చెప్పాడు. కేటీఆర్ ఏమో ఢిల్లీ వెళ్ళిపోయాడు. కేటీఆర్ ఢిల్లీ వెళ్ళడంలో అర్థం ఉంది, ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఆయన న్యాయవాదులతో మాట్లాడాలి, దాన్ని ఎట్లా లీగల్గా ఫైట్ చేయాలనేది కేసీఆర్ చూసు కేటీఆర్ చూసుకుంటున్నాడు. ఇక్కడ కేసీఆర్ ఎందుకు సైలెంట్గా ఉన్నాడు అనేది చాలామంది సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అంటే అర్థమైంది, కేసీఆర్ మోడీ మోడీ కలిసే ఈ డ్రామా ఆడుతున్నారు అని చాలామంది కాంగ్రెస్ నాయకులు కూడా చెప్తున్నారు. అంటే ఇదంతా కావాలనే ఎలక్షన్ ముందు కేసీఆర్ మోడీ కలిసి కాంగ్రెస్ను దెబ్బ కొట్టడానికి, ఎందుకంటే ప్రతి సర్వేలో కూడా కాంగ్రెస్కి ఎక్కువ సీట్లు వస్తాయని చెప్తున్నారు. దీన్ని దెబ్బ కొట్టాలంటే ఒక వ్యూహం వేయాలి అని చెప్పి వీళ్ళు ఏం చేశారంటే సడన్గా కవితను అరెస్ట్ చేయడం ద్వారా ఇప్పుడు ఏమైపోతుంది, బీఆర్ఎస్ బీజేపీనే లైమ్ లైట్లే ఉంటాయి. సో కాంగ్రెస్ అనే దాన్ని పక్కకి వెళ్తుంది. అంటే బీఆర్ఎస్ వ్యతిరేకత వల్ల వచ్చే ప్రయోజనం కాంగ్రెస్కి వెళ్లకుండా అది బీజేపీకే వెళ్ళేట్టుగా కేసీఆర్ ప్లాన్ చేశాడు అన్న వెర్షన్ వినపడుతుంది. అందుకనే కూతుర్ని బలి చేశాడు ఆయన. ఎందుకంటే తను చేయకపోయినా బీజేపీ అనుకుంటే కూతుర్ని అరెస్ట్ చేస్తుంది, దాని బదులు మనమే ఆఫర్ ఇచ్చామనుకో, సో కనీసం మనకి రాజకీయంగా బెటర్గా ఉంటుంది. రెండోది ఏంటంటే ఇది ఓన్లీ కవితతో ఎండ్ అయ్యే వ్యవహారం కాదు, ఇది మళ్ళీ కేసీఆర్కి కూడా చుట్టుకుంటుంది. కేసీఆర్కి ఆల్రెడీ కాళేశ్వరం కేసు కావచ్చు, ఫోన్ ట్యాంపింగ్ కేసు కావచ్చు, మన ఎలక్ట్రిసిటీలో జరిగిన అక్రమాలు కావచ్చు, ఇలాంటి అనేక కేసులు రెడీగా ఉన్నాయి. ఈ కేసుల్లో మళ్ళీ రేపు సిబిఐ ఈడీనే రంగంలోకి దిగుతుంది. సో అందువల్ల మోడీతో కాంప్రమైజ్ అయ్యి మోడీతో కాళ్లబేరాన్ని కేసీఆర్ వెళ్ళాడని చంద్రబాబును ఆదర్శంగా తీసుకున్నాడు కేసీఆర్ ఈ విషయంలోని. ఎందుకంటే చంద్రబాబు కూడా చంద్రబాబు కూడా టూ థౌజండ్ ఫోర్టీన్లో మోడీతో కలిశాడు, మళ్ళీ టూ థౌజండ్ ఎయిటీన్లో మోడీ నుంచి బయటకు వచ్చి పోరాటం చేశాడు. ఫలితంగా అతనికి ఏమైంది, చివరికి జైలుకి పోవాల్సి వచ్చింది. అదే మోడీతో విడిపోకుండా ఉంటే ఆయన జైలుకి పోయే పరిస్థితి ఉండదు. ఎందుకంటే జగన్ విషయంలో ఏమవుతుంది, పద్దెనిమిది కేసులు ఉన్నాయి జగన్ మీద. సో పదకొండు కేసులు సిబిఐ, ఏడు కేసులు ఈడీ ఉన్నాయి. అన్ని కేసులుండి కూడా పదేళ్లుగా బెయిల్ మీద ఎలా ఉండగలుగుతున్నాడు? ఓన్లీ because of మోడీనే. మోడీతో ఉంటే నువ్వు మిస్టర్ క్లీన్ అనమాట. ఇప్పుడు అజిత్ పవార్ అన్నాడు, అతని మీద చాలా విమర్శలు చేశారు. మళ్ళీ బీజేపీతో కలిసేసరికి అజిత్ పవార్ మిస్టర్ క్లీన్ అయిపోయాడు. తర్వాత బీజేపీలోకి వెళ్ళిన మన ఇక్కడ వాళ్ళ సుజనా చౌదరి కావచ్చు, వీళ్ళ మీద అంతా కూడా ఆర్థిక నేరాలు చాలా ఉన్నాయి. రఘురామకృష్ణరాజు కావచ్చు, అట్లాగే అశోక్ చౌహాన్ కావచ్చు. తర్వాత ఒకప్పుడు నితీష్ కుమార్ మీద తీవ్ర ఆరోపణలు చేశారు, ఇప్పుడు అతను మిస్టర్ క్లీన్ అయిపోయాడు. దేవేగౌడ మీద తీవ్ర ఆరోపణలు చేశారు, మిస్టర్ క్లీన్ అయ్యాడు. సో మోడీతో ఉంటే నువ్వు వాషింగ్ మిషన్లోకి వెళ్ళినట్టుగా, మోడీ లేకపోతే ఈడీ వస్తుంది. మోడీతో లేకపోతే మనం హేమంత్ సోరెన్ చూసాము, మొన్ననే జార్ఖండ్ సీఎం, ఆయన్ని తీసుకెళ్ళి లోపల పెట్టారు. ఇలాగా మోడీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే తనకి ప్రత్యర్థులుగా ఎవరున్నా కూడా వాళ్ళని సహించట్లేదు. సో అందువల్ల చంద్రబాబు అది తర్వాత గ్రహించాడు, టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత గ్రహించి అందుకనే తన ఎంపీలని నలుగురిని పార్టీలోకి పంపించాడు. ఎందుకంటే మీరు వెళ్ళి ఢిల్లీలో కొంత మనకు అనుకూలంగా గ్రౌండ్ని ప్రిపేర్ చేయండి అని. ఇప్పుడు అదే కార్యక్రమాన్ని కేసీఆర్ చేస్తున్నాడు. ఇక్కడ కేసీఆర్ తన పార్టీలో ప్రముఖులంతా కూడా బీజేపీలోకి పంపిస్తున్నాడు. వీళ్ళు ఎలాగానే బీజేపీలో సీట్లు కూడా వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. బీజేపీలో ఎప్పటి నుంచో పనిచేసే వాళ్ళకి ఎంపీ టికెట్లు రాలేదు, బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళకే ఎంపీ టికెట్లు వచ్చాయి మొన్న. అందువల్ల బీజేపీలోనే చాలామంది ఏంటంటే అసలు మాకు అర్థం కావట్లేదు, మా వాళ్ళు ఇప్పుడు కూడా కేసీఆర్తో ఏదో లోపాయికారిగా పెట్టుకుంటున్నారు అని వాళ్ళే మాట్లాడుతున్నారని కొంతమంది సీనియర్ జర్నలిస్టులు మనకు చెబుతున్నారు. అంటే అర్థమైంది, ఇక్కడ జ రేవంత్ రెడ్డిని ఎదుర్కోవాలన్నా, కేసుల నుంచి తప్పించుకోవాలన్నా కేసీఆర్కు ఉన్న ఒకే ఒక మార్గం చంద్రబాబు మార్గమే. ఆ చంద్రబాబు మార్గం ఏంటంటే మోడీకి సరెండర్ అయిపోయి మోడీకి ఆఫర్ చేయడం, బాబు నేను నీకు ఇది ఆఫర్ చేస్తాను, నువ్వు నాకు రక్షణ ఇవ్వని. దీన్ని ప్రొటెక్షన్ మనీ అంటారు మామూలుగా అయితే. అంటే ఒక రౌడీ ఉంటాడు, నిన్ను నేనేమి చేయకూడదంటే నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలంటాడు. మనకి మాఫియా వాళ్ళందరూ ఇలాగే చేస్తుంటారు. సో మోడీ ప్రభుత్వం కూడా ఒక మాఫియా లాంటిది. అంటే నేను నిన్నేమి దెబ్బతీయకూడదు, నిన్నే కొట్టకూడదు, తిట్టకూడదు, చంపకూడదు అనుకుంటే నువ్వు నాకు ఏమిస్తావు. సో ఇది జరుగుతుంది. అందువల్ల కేసీఆర్ ఇప్పుడు ఇది ఆఫర్ చేశాడు అనేది ఒక వెర్షన్. రెండో వెర్షన్ ఏంటంటే అసలు కేసీఆర్కి సంబంధం లేదు, బీజేపీనే కావాలనే కవితను అరెస్ట్ చేసింది. దానికి బీజేపీకి వచ్చే లాభం ఏంటంటే, ఇప్పటి వరకు ఏంటంటే బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్క అయిపోయినాయి అన్న వాదనని బలంగా రేవంత్ రెడ్డి అండ్ కాంగ్రెస్ నాయకులు తీసుకెళ్ళగలిగారు. దీనివల్ల అసెంబ్లీలో బీజేపీ అనుకున్నంతగా పెర్ఫామ్ చేయలేకపోయింది. సో వాళ్ళు రివ్యూ చేసుకున్నాక వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, మనం కానీ కేసీఆర్తో కుమ్మక్క అవ్వలేదన్న ఇది కానీ గట్టిగా చెప్పుకోగలిగి ఉండి చేయగలిగి ఉంటే, అంటే కవితను ముందే అరెస్ట్ చేయడం ఇవన్నీ చేస్తుంటే మనకి ఇంకా బాగా పెర్ఫార్మెన్స్ ఉండేది. ఎందుకంటే కేసీఆర్ వ్యతిరేక ఓటంతా కూడా కాంగ్రెస్కి వెళ్ళింది కానీ మనకు రాలేదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే మనం కవితను అరెస్ట్ చేయకపోవడం, కేసీఆర్ మీద దూకుడుగా లేకపోవడం, బండి సంజయ్ని మార్చడం, వీటి వల్ల ప్రజల్లో ఏమైంది, బి బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అన్న అభిప్రాయం ప్రజలకు కలిగింది. అందుకని మన పెర్ఫార్మెన్స్ బాలేదు అనేది బీజేపీ నాయకులు సెంట్రల్ కమిటీ దృష్టికి తీసుకుపోయారని చెప్తున్నారు. దానివల్ల ఇప్పుడు కూడా మళ్ళీ అదే ప్రాబ్లం వస్తుంది. యాక్చువల్గా ఓపెన్గానే పొత్తు పెట్టుకోవడానికి కూడా కేసీఆర్ ట్రై చేశాడు, ఆఫర్ చేశాడు మేము పొత్తుకు వస్తామని. బీజేపీ కూడా కొంత కన్సిడర్ చేసిందని చెప్తున్నారు బిగినింగ్లో, పొత్తు పెట్టుకుంటే మనకు ఏం ఉపయోగం ఉండొచ్చు అని. కానీ తర్వాత వాళ్ళు గ్రహించింది ఏమంటే పొత్తు పెట్టుకుంటే నష్టమే తప్ప లాభం ఎక్కువ ఉండదు. సో దానికంటే కూడా బీఆర్ఎస్ని మనం దెబ్బ కొడుతున్నాం, బీఆర్ఎస్కి పట్ల సీరియస్గా ఉన్నాం అనేది కానీ జనంలోకి వెళ్తే అప్పుడు మనకు బీఆర్ఎస్ వ్యతిరేక ఓటు కాంగ్రెస్ వైపు వెళ్లకుండా మనకే వస్తుంది అన్న అభిప్రాయంతో వాళ్ళు ఫస్ట్ స్టెప్గా కే మన కవిత మీద పడ్డారు. ఎందుకంటే రెడీగా ఉంది ఈమె, పదహైదు నెలలు అయింది ఈమె మీద కేసు పెట్టి, సో రెడీగా ఉంది కాబట్టి ఎప్పుడైనా ఎత్తుకుపోవచ్చు. యాక్చువల్గా వీళ్ళు ఏం చెప్తున్నారు, నిన్న కేటీఆర్ సుప్రీంకోర్టులో ఇది కేసు ఉంది, సుప్రీంకోర్టు పంతొమ్మిదికి వాయిదా వేసింది, పైగా సుప్రీంకోర్టులో ఈడీ అండర్టేకింగ్ ఇచ్చింది మేము అరెస్ట్ చేయమని అనేది చెప్తున్నారు. నిజానికి సుప్రీంకోర్టులో అండర్టేకింగ్ అరెస్ట్ చేయమని చెప్పలే వాళ్ళు, మేము విచారించమని చెప్తున్నారు. సుప్రీంకోర్టులో ఏమి ఇచ్చారంటే మేము మీరు చెప్పకుండా విచారించము, మీరు విచారణకు పిలవమన్నారు కానీ అరెస్ట్ చేయమని చెప్పలేదు. రెండోది ఇంకొంత కొన్ని వాదనలు వస్తున్నాయి, అదేంటంటే ఈవినింగ్ తర్వాత లేకపోతే అర్లీ మార్నింగ్ లోపల అంటే నైట్ టైంలో మహిళలను అరెస్ట్ చేయకూడదు అనేది జనరల్గా ఉండే సిఆర్పిసి చెప్తుంది, కోర్టులు కూడా అనేకసార్లు చెప్పాయి. అట్లాగే వేరే రాష్ట్ర రాష్ట్రం నుంచి ఇక్కడ వచ్చి అరెస్ట్ చేయాల్సి వచ్చినప్పుడు ట్రాన్సిట్ వారెంట్ ఉండాలని. కానీ అందరూ మర్చిపోయేది ఏమంటే ఇది పిఎంఎల్ఏ యాక్ట్, సిఆర్పిసి దీనికి వర్తించదు. పిఎంఎల్ఏ అనేది స్పెషల్ యాక్ట్, అది Prevention of Money Laundering Act two thousand twenty two. ఆ యాక్ట్ కింద వాళ్ళకి స్పెషల్ పవర్స్ ఉంటాయి ఈడీకి. సో వాళ్ళు అర్ధరాత్రి కూడా అరెస్ట్ చేయొచ్చు వాళ్ళు. సో అటువంటి స్పెషల్ కండిషన్లో చేయొచ్చు అనే ప్రొవిజన్ కూడా సుప్రీంకోర్టు కూడా అనేకసార్లు చెప్పింది. అందుకని ఈడీకి ఇవన్నీ తెలియక కాదు, రేపు వీళ్ళు కోర్టులో ఛాలెంజ్ చేస్తారు కదా అరెస్ట్ను. సో అవన్నీ అయినా కూడా అరెస్ట్ అనేది పకడ్బందీగానే చేశారు.
దాని గురించే కేటీఆర్ గారు నిన్న వాళ్ళతో గొడవ పడినట్టు
అదే వాళ్ళతో ఆర్గ్యూ చేశాడు, you are going to trouble అన్నాడు, నువ్వు ఏదో మాట్లాడుతున్నాడు. కానీ అదంతా కూడా కేటీఆర్ కూడా ఒక డ్రామానే. అంటే జనాల్లో దాని వీడియో తీశారుగా, వీడియో తీయకుండా ఆర్గ్యూ చేసి ఉంటే మనం అర్థం చేసుకోవచ్చు. అంటే దీన్ని నేను కొట్లాడుతున్నాను అని చెప్పుకో చూపుకోవడానికి తప్ప వాళ్ళకి తెలుసు, వాళ్ళ లాయర్లు చెప్తారుగా ఇది పిఎంఎల్ఏ యాక్ట్ సార్, ఇది మనం ఏం చేయలేమని.
చూపించాడు కూడా.
కానీ కొట్లాడినట్టు ఉండాలా, దాన్ని వీడియో తీయించి దాన్ని అందరికి ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేశారు మీడియాకంతా కూడా. సో అందరూ పెట్టండి అనేసి పిఆర్కి ఇచ్చేశారు అనమాట. సో కాబట్టి ఏంటంటే క్లియర్గా బీజేపీ పొలిటికల్ అరెస్ట్ అని చెప్పచ్చు, ఇది లీగల్ కాదు. వాళ్ళు ఏ అరెస్టులు చేసినా ఏం చేసినా రాజకీయ ప్రయోజనం లేకుండా ఒకే ఒక అడుగు కూడా ముందుకేది బీజేపీ. కాబట్టి ఇక్కడ క్లియర్గా ఏంటంటే కేసీఆర్ కుమ్మక్కయ్యాడా లేదన్నది పక్కన పెడితే బీఆర్ఎస్కు బీజేపీకి సంబంధం లేదు అనేది ప్రజల్లో తీసుకెళ్ళాలి. అందువల్ల కవితను అరెస్ట్ చేశారు. నాకు తెలిసి కవిత ఎన్నికల వరకు అయితే మినిమం బయటికి రాదు, తర్వాత కూడా ఎంతకాలం రాదో చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు మనీష్ సిసోడియా ఉప ముఖ్యమంత్రి దాదాపు వన్ ఇయర్ నుంచి ఉన్నాడు. అట్లాగే సం కేజ్రీవాల్ని ఈరోజు విచారణకి వెళ్ళమని కోర్టే చెప్పేసింది.
కేజ్రీవాల్. Okay,
so rows avenue court నువ్వు మూసుకొని విచారణకు పోరా బాబు అని చెప్పేసింది. నేను విచారణకు వెళ్తున్నాడు ఈరోజు. కాబట్టి ఇది వాళ్ళకి అవసరమైనప్పుడు అన్ని వ్యవస్థలు వాళ్ళకి అనుకూలంగా పనిచేస్తాయి బీజేపీకి. కాబట్టి ఇక్కడ కవిత అయితే ఇప్పటికిప్పుడు బయట రాదు. నేను నిన్ననే కవిత అరెస్ట్ కాకముందు కూడా చెప్పాను, మార్నింగ్ విచారణప్పుడే చెప్పాను అరెస్ట్ అవుతుంది ఈరోజు కవిత. ఎందుకంటే ప్యాటర్న్ మనకు తెలిసిపోతుంది.
thank you sir.
Thank you.